చేయగలవు యేసయ్యా, నాకు చాలిన దేవుడవు నీవేనయ్యా. అడిగే వాటి కంటే ఊహించే వాటి కంటే.
చప్పట్లు కొడదాం ప్రతి ఒక్కరు.
అల్పమైన వాటిని ఆశించును నా హృదయం, అధికమైన మేలును దాచును నీ మంచితనం.
మైకులు సిగ్నల్ వస్తున్నాయి చూసుకో, మైకులు స్విచ్ ఆపండి.
అల్పమైన వాటిని ఆశించును నా హృదయం, అధికమైన మేలును దాచును నీ మంచితనం. ఏది నిన్ను కోరాలో ఎరుగదు నా వెర్రితనం, ఏది నిన్ను కోరాలో ఎరుగదు నా వెర్రితనం. ఏది నాకు కావాలో ఎంచి ఇచ్చు నీ జ్ఞానం, ఏది నాకు కావాలో ఎంచి ఇచ్చు నీ జ్ఞానం. అధికముగా చేయగలవు యేసయ్యా, నాకు చాలిన దేవుడవు.
మళ్ళీ నాకు చాలిన.
అధికముగా చేయగలవు యేసయ్యా, నాకు చాలిన దేవుడవు. అడిగే వాటి కంటే ఊహించే వాటి కంటే, అడిగే వాటి కంటే ఊహించే వాటి కంటే అధికముగా చేయగలవు యేసయ్యా, నాకు చాలిన దేవుడవు. అధికముగా చేయగలవు యేసయ్యా, నాకు చాలిన దేవుడవు. అధికముగా చేయగలవు యేసయ్యా, నాకు చాలిన దేవుడవు.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమగల ప్రభువా, నీ బిడ్డలందరూ మిగులు ఆశతో నీ పాదాల చెంతకు వచ్చిండగా బిడ్డలందరినీ, వారి కుటుంబాలని, సేవకులను, వారి సంఘాలను, పరిచర్యను, వారి ఆరోగ్యములను, సాక్ష్యములను, ప్రాణములను నీ కాపుదలకు తీసుకుని కృపాక్షేమములు కలిగి వాటి ఆలోచన చేత అనుకూలతనివ్వు, ఆర్థిక సమృద్ధినివ్వు, ఆత్మీయ బలాన్ని ఇక్కడ మొదలుపెట్టి చేయబోతున్న పనులన్నిటిని హస్తముంచు.
నా దేవా, నా దేవా, నా తండ్రి కలిగించి అవును ఉంచలేము.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు.
ఆమేన్.
ఆహా, నీ సన్నిధిలో నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదయ్యా అనుకుంటా నిన్ను మహింపరుచుకునేంత సుందరంగా ఈ ప్రాంగణాన్ని ఆశీర్వదించు. ఏ దోషము లేకుండా సమస్త దోషములు దూరపరుచుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ ప్రేయర్లు ఏకీభవించిన వారికి స్వస్థత కలుగునుగాక, బలహీనతల నుంచి విడుదల కలుగునుగాక, దురాత్మలు వీడిపోవునుగాక, బిడ్డలకు నాయన సమృద్ధి కలుగునుగాక, కుటుంబాలు రక్షింపబడునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
యేసు నామములో. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము ఈ కూటాలు ముగిసేంత వరకు కూడా ఆయన కృపా కాపుదల మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్.
యేసు రక్తమునకు జై, ప్రభు యేసు రక్తమునకు జై, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఇచ్చిన పిలుపు ఆలకించి అత్యాసక్తితో సమకూడిన బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు.